త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సమస్త సనాతన భక్త మహాశయులకు అందరూ కూడా ఈ చొల్లంగి అమావాస్య అంటే పుష్య అమావాస్య, ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరు కూడా నదికి వెళ్ళి స్నానం చేసి పెద్దలకు పితృతర్పణాలు చేయటం వలన పితృలు యొక్క ఆశీస్సులతోటి వంశాభివృద్ధి జరుగుతుంది. ఆ పితృతర్పణం చేసిన తర్వాత మనము పెద్దల గురించి ఈ అమావాస్య నాడు ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టడము, అంటే బ్రాహ్మణికి భోజనం పెట్టడము, శక్తి గలవారు బ్రాహ్మణులకు భోజనం పెట్టడము, అనాథ శరణాలయాల్లో భోజనాలు పెట్టడము, ఇటువంటివి చేయడం వలన పెద్దలకు ముక్తి కలుగుతుంది. ఈ తర్పణాలు విడిచి పెద్దల కోసం మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా సకల కామ్యాలకు సిద్ధిగా ఉంటుంది. అట్టి ఈ కామ్యాలను దిగ్విజయం చేష్ట కోసం మనకు సంవత్సరంలో రెండుసార్లు ఉంటుంది. దక్షిణాయనం లోపల భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను పితృఅమావాస్య అంటారు. ఉత్తరాయణం ప్రారంభమైన సమయం లోపల వచ్చే పుష్య బహుళ అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. అప్పుడు చేత కాని వారు ఇప్పుడు కూడా చేసుకోవచ్చును. ఈ రకంగా చేయటం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. పెద్దల ఆశీస్సులతో మనకు కష్టాలు లేకుండా జరుగుతాయి. సంతానాభివృద్ధి కోసం పెద్దల ఆశీస్సులు కావాలి. పితృదోషము అంటారు. ఈ పితృదోషము పోవటానికి ఈ తర్పణాలు చేయటం ద్వారా శక్తి గలవారు పిండ ప్రదానం చేసి నదీ తీరం లోపల కానీ ఇంట్లో కానీ చేసి వాటిని నదిలో కానీ తటాకంలో కానీ లేదా ఆవుకు కానీ లేదా హుతం చేయడం వలన కానీ అగ్నిలో వేసి హుతం చేయడం వలన కానీ సకల శుభాలు కలిగి పెద్దల ఆశీస్సులతోటి వంశాభివృద్ధి జరుగుతుంది. ఇటువంటి వాటిని చేసుకున్నప్పుడు మనకు జరిగేది ఆ పెద్దలకు ముక్తి కలిగి వారు స్వర్గానికి పోతారు. ఈ రకంగా అమావాస్య నాడు మనం చేయాలి. ఈ అమావాస్య నాడు చేయటం వలన సంవత్సరం లోపల పన్నెండు అమావాస్యలు వస్తాయి. పన్నెండు అమావాస్యల్లో చేయలేరు కాబట్టి కొంతమంది ఉద్యోగరీత్యా కానీ, శారీరక రీత్యా కానీ, ఆరోగ్య రీత్యా కానీ ఇటువంటి చేయలేని వారు, పరిస్థితుల రీత్యా కానీ చేయలేని వారు ఈరోజు తప్పకుండా చేయటం వలన సంవత్సర అమావాస్యలు చేసిన పుణ్యం కూడా దక్కుతుంది. ఇటువంటి వాటి గురించి మనకు మన ధర్మశాస్త్రంలో, సనాతన ధర్మశాస్త్రంలో అనేక విధాలుగా చెప్పి ఉన్నాయి. ఈ చెప్పడం వలన ఏ రకంగా ఉంటుంది అంటే, ఉషంతస్తాహవామహ ఉషంత సమిధీమహి ఉషన్న శదావ పితరో న హవిషయత్తవే అని వేద సూక్తి చెప్తుంది. ఈ రకంగా చెప్పి మన వంశంలో ఉన్న వారందరికీ, అంటే ఇటు తల్లిదండ్రుల వంశం కానీ అటు ఆ అమ్మమ్మ వంశం కానీ, అంటే తల్లి యొక్క వంశానికి సంబంధించిన వాళ్ళు కానీ, జ్ఞాతులు అంటారు. జ్ఞాతులు వీరు రక్త సంబంధీకులు, వీరి యొక్క అందరికి కూడా తర్పణాలు విడవడం వలన కలుగుతున్న పుణ్యము మనకు సకల ఆశీస్సులు కలిగి వంశాభివృద్ధి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ chollangi amavasya నాడు ఈ కార్యక్రమం చేసుకోవడం వలన విశేషమైన పుణ్యఫలం కలుగుతుంది. సంవత్సరం లోపల మనం చేయని పితృ కార్యక్రమాలు చేసినంత పుణ్యం కూడా కలుగుతుంది. నదీ తీరం లోపల ఉత్తరవాహిని అయితే చాలా ప్రశస్తమైంది. అన్ని చోట్ల ఉత్తరవాహిని ఉండదు. మనము మన దగ్గర ఉన్న తటాకంకు కానీ నదికి కానీ లేకుంటే పుణ్యక్షేత్రాలు అంటే పితరులకు సంబంధించిన పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళి అక్కడ చేసుకోవడం వలన మనకు పుణ్యం కలుగుతుంది. శక్తి ఉన్నవారు ఈ నదులకు వెళ్ళి గోదావరి కానీ, కృష్ణ కానీ, సరస్వతి కానీ, ఇట్లా మనకున్న పుణ్యనదులలో గంగా, యమున, సరస్వతి ఈ రకంగా ఈ పుణ్యనదుల్లో చేయటం విశేషమైన పుణ్యం కూడా కలుగుతుంది. ఈ రకంగా మనం చేసి కాకికి వాయసపిండం అని పెడతాము. ఈ వాయసపిండం పెట్టడం వలన కాకి దాన్ని తీసుకోవడం వలన ఆ కాకి ద్వారా, అంటే ఆ కాకి ముట్టడం వలన పితరులు సంతోషపడతారు. మనవాడు కాకికి అంటే అందరికీ మనకేమని చెప్తారంటే ఇంగిలి చేత కాకిని కొట్టరు అని అంటారు. అలా కాకుండా కాకికి ప్రశస్తంగా పెట్టడం వలన మన పితరులు కూడా తరించి మనకు నరక ప్రాప్తి నుంచి ఉత్తీర్ణత చేసి స్వర్గప్రాప్తి పంపించే అవకాశాలు ఉంటాయి. మనం చేసిన పాపపుణ్యాల లోపల ఇటువంటివి చేయడం వలన పాపాలు నశించే అవకాశం ఉండి సంతాన అభివృద్ధి కలుగుతుంది. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.